జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుడు అంటే విష్ణువు యొక్క 8వ అవతారంగా పూజింపబడ్డాడు. ఆయనకు రక్షణ, కరుణ, సున్నితత్వం మరియు ప్రేమ ఇలాంటి గొప్ప గొప్ప లక్షణాలు ఉండడంతో మన హిందువులు ప్రధాన దైవంగా కొలుస్తారు. మరి అలాంటి గొప్ప శ్రీకృష్ణ భగవానుని యొక్క జన్మదినం ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. దేవకీ వసుదేవుల పుత్రుడు మన శ్రీకృష్ణుడు. యశోదానందనుల పెంపకంలో అందరినీ అలరిస్తూ పెరిగాడు. ఆ శ్రీకృష్ణుని యొక్క లీల మహత్యం గురించి వింటూ ఉంటే ఎంతో వినసొంపుగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తూ ఉంటుంది. నా ఇష్ట దైవమైనటువంటి ఆ శ్రీకృష్ణుడి జన్మాష్టమి రోజున మీ అందరికీ ఒక చిన్న మంత్రాన్ని చెప్పాలనుకుంటున్నాను. దైవభక్తి ఉండే వాళ్ళు వినండి, లేదంటే స్కిప్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. నమ్మకంతో జపించి చూడండి, నేను చెప్పానని కాకుండా. దాని ఫలితం ఏంటి అనేది చాలా ఆశ్చర్యార్థకంగా ఉంటుంది. నేను డైలీ 108 టైమ్స్ హరే కృష్ణ మంత్రాన్ని జపించేదాన్ని. ఒకరోజు 1000 టైమ్స్ చేయాలని చెప్పేసి 6:30 నుంచి 8:30 దాకా కూర్చున్న సాయంకాలం. అంటే 1016 టైమ్స్ అనుకున్నాను. అయిపోవడానికి వచ్చింది. అప్పుడు ఒక అద్భుతం ఏం జరిగింది అంటే, గేటు కూడా వేసి ఉండే మా ఇంటికి. ఆ టైంలో 8:30 ఆ టైంలో ఒక లేగదూడ గంతులేసుకుంటూ వచ్చింది మా పంచలోకి. అసలు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎక్కడో లేడు, ఇక్కడే తిరుగుతూ ఉన్నాడు, మనతోనే తిరుగుతూ ఉన్నాడు అనే ఫీలింగ్ కలిగింది నాకు. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, దైవాన్ని స్మరించండి, మనలోని దైవత్వాన్ని పెంపొందించుకోండి, మంచి మంచి ఆలోచనలతో ముందడుగు వేయండి. వీలైనంత వరకు Bhagavad Gita ని ప్రతి ఒక్కరూ చదవడానికి ప్రయత్నించండి. హరే కృష్ణ.